ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కోసం గుర్తించిన పలు మురికి వాడల గురించి నేను ఇవాళ మీకు చెప్తాను. హైదరాబాద్లో ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కింద G plus three ground plus three మూడు అంతస్తులు భవనాలు నిర్మించడానికి ప్రభుత్వం పలు మురికి వాడలు యాని స్లమ్స్ మరియు ఇతర ప్రాంతాలను గుర్తించింది. ఈ స్కీమ్ లక్ష్యం పేదలకు శాశ్వత గృహాలను అందించడం, ముఖ్యంగా వారి జీవనోపాధిని కోల్పోకుండా వారు నివసిస్తున్న ప్రాంతంలోనే ఇళ్లను నిర్మించడం. ఈ సందర్భంలో హైదరాబాదులోని కొన్ని మురికి వాడలు మరియు ఇతర ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ భవనాలు నిర్మాణం కోసం ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేసింది. ఏ డిస్ట్రిక్ట్లలో, హైదరాబాదులో ఎక్కడ స్థలాలను గుర్తించనేది పక్కన పెడితే ఎన్ని స్థలాలను గుర్తించింది అనేది దాని గురించి మనం చర్చించుకుందాం. ఎందుకంటే ఈ స్కీమ్ కింద, ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కింద, ఇల్లు స్కీమ్ కింద ఇల్లును నిర్మించడానికి ఎవరైతే కిరాయి ఇంట్లో ఉంటున్నారో వాళ్ళ సొంత ఇంటి కలను నెరవేర్చడానికి అయితే తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ అవుట్ ఆఫ్లో అయితే దూరం అవుతుందని దగ్గరలో ఈ ప్రాంతాలను గుర్తించింది. ఆ ప్రాంతాలు ఏందనేది, ఆ ప్రాంతాలు ఎక్కడనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్లో జీ ప్లస్ త్రీ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం గుర్తించిన ప్రాంతాలు: హైదరాబాద్లోని మురికివాడలు. Greater Hyderabad municipal corporation G H M C పరిధిలో నూట అరవై ఆరు మురికివాడలను గుర్తించారు. జిహెచ్ఎంసి పరిధిలో మొత్తం నూట అరవై ఆరు మురికివాడలను గుర్తించారు. హైదరాబాద్ జిల్లాలో నూట ఆరు స్లమ్స్ అంటే నూట ఆరు మురికివాడలు. రంగారెడ్డి జిల్లా ఇరవై ఆరు స్లమ్స్, ఇరవై ఆరు మురికివాడలు. మేడ్చల్ మల్కాజ్గిరిలో పన్నెండు స్లమ్స్ అంటే పన్నెండు మురికివాడలు. సంగారెడ్డి జిల్లా ఐదు స్లమ్స్, సంగారెడ్డి జిల్లాలో ఐదు మురికివాడలు. ఈ మురికివాడలో సుమారు నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు కుటుంబాలు నివసిస్తున్నాయి. వీరిలో ఇరవై ఐదు వేల ఐదు వందల ఒక్క కుటుంబాలు తాత్కాలిక ఇళ్లలో ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ భవనాలు నిర్మించడం ద్వారా ఈ కుటుంబాలను అదే ప్రాంతంలో రిహాబిలిటేట్ చేయడం ప్రభుత్వ లక్ష్యం. ఇతర నగర ప్రాంతాలు: హైదరాబాద్తో పాటు వరంగల్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్ వంటి ఇతర నగర ప్రాంతాల్లో కూడా జీ ప్లస్ త్రీ భవనాల నిర్మాణం కోసం ప్రణాళికను రూపొందిస్తున్నాయి.
ఈ ప్రాంతంలోని బస్తీలు అంటే మురికివాడలు లేదా భూదాన్ భూములను గుర్తించి ఆ భూముల్లో ఇళ్ల నిర్మాణం చేపడతారు. భూదాన్ భూములు రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు జిల్లా కలెక్టర్ భూదాన్ భూములను గుర్తించమని ఆదేశించారు. ఎందుకంటే ఈ భూములను పేదల గృహ నిర్మాణం కోసం ఉపయోగించవచ్చు. జీ ప్లస్ త్రీ భవనాల నిర్మాణ వివరాలు. లక్ష్యం: హైదరాబాదులోని పదహారు మురికివాడల్లో జీ ప్లస్ త్రీ భవనాలను నిర్మించడం, తద్వారా పేదలకు శాశ్వత గృహాలను అందించడం. ప్రయోజనం: గతంలో నగర శివార్లలో నిర్మించిన టూ బిహెచ్కే ప్లాట్లను వలస వెళ్ళడానికి ప్రజలు ఇష్టపడని కారణంగా జీవనోపాధి కోల్పోయే భయం. ప్రభుత్వం ఇప్పుడు వారు నివసిస్తున్న ప్రాంతంలోనే ఇన్ సిటు రిహాబిలిటేషన్ ఇళ్లను నిర్మిస్తుంది. ఫ్లాట్ల సంఖ్య: హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఖాళీ టూ బిహెచ్కే ఫ్లాట్లను అర్హులైన లబ్ధిదారులకు కేటాయించడానికి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. నిర్మాణ సౌకర్యాలు: జీ ప్లస్ త్రీ భవనాల్లోని ఇల్లు కనీసం నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంతో కిచెన్, బాత్రూమ్, టాయిలెట్తో సహా నిర్మించబడతాయి. అయితే దీనికి దరఖాస్తు మరియు ఎంపిక ప్రక్రియ: హైదరాబాద్లోని శాశ్వత నివాసి అయి ఉండాలి. బస్తీల్లో నివసించేవారు, భూమి లేనివారు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు మరియు ఆర్థికంగా బలహీన వర్గాల వారు ప్రాధాన్యత పొందుతారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఇతర ప్రభుత్వ గృహ స్కీమ్ల కింద ఇల్లు పొందిన వారు అర్హులు కాదు. సహాయం: అర్హులైన లబ్ధిదారులకు ఐదు లక్షల ఆర్థిక సహాయం, ఎస్సీ ఎస్టీ వారికి ఆరు లక్షలు అందించబడుతుంది. భూమి లేని వారికి భూమి కూడా అందిస్తారు. సలహాలు: భూమి గుర్తింపు: జిల్లా కలెక్టర్లు హైదరాబాద్లోని బస్తీలో మరియు చుట్టుపక్కల భూమి లభ్యతపై నివేదికలు సమర్పించారు. కాబట్టి స్థానిక జిహెచ్ఎంసి కార్యాలయంలో లేదా ఇందిరమ్మ ఇల్లు పోర్టల్లో తాజా సమాచారం తెలుసుకోవచ్చు. స్టేటస్ తనిఖీ: ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా మీ దరఖాస్తును స్థితిని తనిఖీ చేయవచ్చు. సంప్రదింపు వివరాలు: మరిన్ని వివరాల కోసం toll free number one eight double zero four two five double zero triple three లేదా ఇందిరమ్మ ఇల్లు help line zero four zero two nine three nine double zero five సెవెన్ను సంప్రదించవచ్చు.
గమనిక: ప్రస్తుతం హైదరాబాద్లోని పదహారు మురికి వాడల్లో జీ ప్లస్ త్రీ భవనాల నిర్మాణం కోసం ప్రణాళికలు జరుగుతున్నాయి. కానీ ఖచ్చితమైన స్లమ్ పేర్లు లేదా చిరునామాలు అధికారంగా వెల్లడించబడలేదు. తాజా సమాచారం కోసం ఇందిరమ్మ ఇల్లు అధికారిక వెబ్సైట్ లేదా స్థానిక జిహెచ్ఎంసి కార్యాలయాన్ని సంప్రదించండి. ఓకేనండి, ఈ వీడియో మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వేచి ఉండండి. అప్పటి వరకు మీకు ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ కొట్టడం మర్చిపోకండి. ఇలాగే మీ ముందు కొత్త అప్డేట్ తోటి ఇంకో వీడియోలో నేను వస్తాను. అంతవరకు సెలవు.